Hi friends, welcome to Raja Welding Designs. Friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఆర్మూర్లో చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇది దీనిపైన గూనె పెంకలు, మట్టి, పరాటా వాసాలు టోటల్గా తీసేసారు. తీసేసిన తర్వాత దీనిపైన ఐరన్ స్ట్రక్చర్ వేసినాం. ఐరన్ స్ట్రక్చర్ వేసి వీటిపైన UPVC రేకులు అయితే ఫిట్ చేస్తున్నాం. ఈ రోజుతో వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, దీని మెజర్మెంట్ చూసుకున్నట్లయితే ఇట్లా ఫ్రంట్ సైడ్ వచ్చేసి పన్నెండు ఫీట్లు ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి పద్నాలుగు ఫీట్లు ఉంటుంది. మేనేజ్లకు స్కూల్ వేస్తున్నారు ఇప్పుడు. ఈ మేనేజ్లకు స్కూల్ వేస్తే వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మనకు యూట్యూబ్లో చూసి మన నెంబర్ తీసుకొని కాల్ చేస్తే ఇక్కడికి వచ్చి ఇది నాలుగో రోజు, నాలుగో రోజుకి వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అడ్డం వచ్చేసి నలభై రెండు ఫీట్లు, ముందు ఫ్రంట్ సైడ్ వచ్చేసి పన్నెండు ఫీట్లు ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి పద్నాలుగు ఫీట్లు. ఈ షెడ్కు టాస్క్ ఏంటంటే ముందు ఇరవై ఫీట్లు స్లాబ్ అడ్డం వచ్చింది. ఈ స్లాబ్ అడ్డం వస్తే ఈ వాటర్ అనేది పోవడానికి వాటర్ పైప్ వేసినాం చూడండి. ఈ వాటర్ పైప్ నుండి మళ్ళీ క్రాస్గా వెళ్ళిపోవడానికి ఎల్బో ఇచ్చేసి ఈ వాటర్ కిందికి వెళ్ళేటట్టు ప్లాన్ చేసినాం. ఫ్రెండ్స్ చూడండి, అక్కడ గూనె పెంకలు ఏ విధంగా ఉండనో ఇది కూడా సేమ్ అదే విధంగా ఉండే. సో గూనె పెంకలు, మట్టి మొత్తం టోటల్గా ఎవ్రీథింగ్ తీసేసి వాటిపైన వీటిపైన ఐరన్ స్ట్రక్చర్ వేసేసి UPVC రేకులు ఈ విధంగా అయితే ఫిట్ చేసినాం. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఇది షార్ట్కట్గా చెప్పేస్తున్నాను. ఒక ఒక పైపుకు ఒక పైపుకు మధ్యలో డిస్టెన్స్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఫీట్ నుండి త్రీ ఫీట్స్ లోపే ఉండాలి. ఫ్రెండ్స్ చూడండి, ఒక రేకు పైన రెండు గాళ్ళు ఎక్కియాలి. రెండు గాళ్ళు అంటే మీకు ఇది ఒకటి, రెండు. ఒక రేకు వేసిన తర్వాత ఇంకో ఇంకో రేకు రెండు గాళ్ళు ఎక్కియాలి. ఎందుకంటే లేకుంటే వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుంది. సింగిల్ గాలు ఎక్కించుకుంటే ఖచ్చితంగా వాటర్ లీకేజ్ ప్రాబ్లం అయితే ఉంటుంది. ఈ షీట్లు అనేది హైదరాబాద్ నుండి తెప్పించినాం. స్క్వేర్ ఫీట్ వచ్చేసి యాభై ఎనిమిది రూపాయలు స్క్వేర్ ఫీట్ ఇచ్చింది. హైదరాబాద్లో ఒక మేడంకు ఆన్లైన్లో పరిచయం అయితే ఈ సారు యాభై ఎనిమిది రూపాయలు స్క్వేర్ ఫీట్తో తెప్పించిండు. క్వాలిటీ బాగున్నాయి UPVC రేకుల క్వాలిటీ. థిక్నెస్ వచ్చేసి two point five mm thickness. మీకు ఈ షెడ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళు మా నెంబర్ వచ్చేసి eight five double zero eight five zero one four three number call చేయండి. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. UPVC రేకులకు మెయిన్గా పాటించాల్సింది పైపులు two and half feet three feets లోపే ఉండాలి కంపల్సరీ. రేకులు రెండు గాలు లెక్కించుకోవాలి.
ఇది ఒక రేకు అనుకుంటే ఈ రేకు పైన ఇంకో రేకు వచ్చినప్పుడు వన్ టూ రెండు గాలు ఎక్కించుకోవాలి. ఈ రెండు కంపల్సరీ మెయింటైన్ చేయాలి. స్క్రూ వేయడం అయితే కంపల్సరీ పైన వేయాలి, ఇక్కడ ప్లేన్ ప్లేస్లో వేయకూడదు, పైన వేయాలి. సో ఇవి పాటిస్తే నార్మల్గా వెల్డింగ్ చేసి రేకులు వేసే వాళ్ళు కూడా ఈ వర్క్ అయితే చేయవచ్చు. కొంచెం టాస్క్తో కూడుకున్న పని. గాలాలు సెట్ చేసేటప్పుడు కంపల్సరీ పర్ఫెక్ట్గా కింద ఒక్కరైతే మ్యాన్ పవర్ ఉండాల్సి ఉంటుంది. కింద ఉండి గ్యాప్లు సెట్ అవుతున్నాయా లేదా అనేది పర్ఫెక్ట్గా చూసుకొని పైన స్క్రూ అయితే వేయడం అయితే ఉంటుంది. ఈ విధంగా స్క్రూ వేసిన తర్వాత వీటి పైన నుండి క్యాప్ వస్తుంది ఈ విధంగా. సో ఇది ఎన్ని సంవత్సరాలైనా తుప్పు రాదు, లోపలికి వాటర్ లేదు కాబట్టి తుప్పు రావు. ఇది aluminium screw, three inches screw తీసుకోవాలి. చూడండి ఒకసారి ఇక్కడ స్క్రూ వేస్తున్నారు చూడండి. దీనిపైన క్యాప్ పెట్టేస్తే క్లోజ్ అయిపోతుంది, వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉండదు. అల్యూమినియం ఎన్ని సంవత్సరాలైనా తుప్పు రాదు. మా విలేజ్ వచ్చేసి నుస్లాపూర్ విలేజ్, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, తెలంగాణ, ఇండియా. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. ఫస్ట్ స్టార్టింగ్లో ఇది చూసినప్పుడు ఈ టాస్క్ అనేది చాలా క్రిటికల్గా అనిపించింది. సో ఈ విధంగా ప్లాన్ అయితే చేసినాం, సక్సెస్ అయిపోయింది. ఎక్కడ వాటర్ లీకేజ్ ప్రాబ్లం అయితే ఉండదు. పైనుండి మాల వేసుకుంటే కంప్లీట్గా అయిపోతుంది. ఒకసారి మీకు మెయిన్ రేజ్లో వేసిన తర్వాత కంప్లీట్గా ఒకసారి వ్యూ చూపిస్తా. షెడ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Eight five double zero eight five zero one four three screen పైన ఉంటుంది నెంబర్. అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్కి అయితే కాల్ చేయకండి ప్లీజ్. చాలా కాల్స్ వస్తున్నాయి, ఫేక్ కాల్స్. అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేయండి, లిఫ్ట్ చేయకుంటే మెసేజ్ చేయండి. ఖచ్చితంగా అవసరం ఉన్న వాళ్ళు మేము ఖచ్చితంగా వాట్సాప్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరో మేము ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాము, వాళ్ళ కాల్ బ్యాక్ చేస్తాము. ఓకేనా? ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. ఫ్రెండ్స్, మీకు ఈ యూపీవీసీ రేకుల ఫిట్టింగ్ ఏ విధంగా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ ఫ్లోర్లో చేస్తున్నాం చూడండి. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి opposite Balaji function hall, market road, Armoor. మా విలేజ్ వచ్చేసి నుస్లాపూర్ విలేజ్, తిమ్మాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా. ఇండియాలో ఎక్కడికైనా వచ్చి వర్క్ అయితే చేస్తాము. వీళ్ళు కూడా మాకు యూట్యూబ్లో కాల్ చేస్తే వచ్చేసి ఇక్కడ లోకల్లో పైపులు తీసుకున్నాము, తీందేట్ పైపులు, అపోలో కంపెనీ. ఇది షీట్లు వచ్చేసి హైదరాబాద్ నుండి వీళ్ళకు ఆన్లైన్లో చూసి మేడం ద్వారా తెప్పించుకున్నారు. Fifty eight rupees square feet పడిందట. ఓకేనా friends, two point five mm thickness. కింద వ్యూ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. పైపులు వచ్చేసి దగ్గర దగ్గర మూడు ఫీట్ల లోపే వేసుకోవాలి.
దీనిపైన పాత గూనె పెంకలు ఉండే, గూనె పెంకలు అన్నీ తీసేసిన తర్వాత ఈ విధంగా స్ట్రక్చర్ వేసి రేకులు అయితే ఫిట్ చేసినాం. ఈ గ్యాప్ అంతా ఫిలప్ చేసుకోవాలి. కింద వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఆర్మూర్లో ఈ బాబుదే గూనె పెంకలు మట్టి తీసేసి చేసినాం. బాబు చదువుకున్నది ఆరో తరగతి కానీ మస్తు ఫుల్ టాలెంటెడ్. మనకు యూట్యూబ్లో చూసి కాల్ చేసిండు. మొత్తం ఓవరాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎట్లా ఎట్లా అనిపించింది నీకు అయితే? ఓకేనా
ఇల్లు అయితే బ్రహ్మాండంగా వచ్చింది. ఇలా మొత్తం మెజర్మెంట్ కూడా ఇట్లా మెట్ల ఇట్లా మిల్లి మిల్లికి కరెక్ట్ చేసిర్రు. వర్క్ అయితే వర్క్ మాత్రం బెస్ట్ ఉన్నది, సూపర్ వర్క్. మళ్ళా రేకులు వచ్చేసి కూడా బాగా బాగా అంటే బాగా చల్లగా ఉన్నాయి. మన స్లాబ్ ఇంట్లో కొంచెం గరం అవుతుంది కానీ అవి అంత గరం కావు, మంచిగా బెస్ట్ ఉన్నాయి. మళ్ళీ లెవెలింగ్ బివలింగ్ అంతా కరెక్ట్. కాకపోతే మన ఇప్పుడు ఏం మొన్న చూసిన వాళ్ళందరూ ఇది మాది మార్కెట్ ఏరియాలో ఉన్నది. అచ్చిపోయేటోళ్ళు అంత దూరంకి వెళ్ళి మొత్తం బైకు ముందట తోలని అత్తుర్రు సుత్తలేరు, మా ఇల్లునే చూసుకుంటూ పోతుర్రు. ఇప్పుడు మా దగ్గరికి ఒక పది మంది వచ్చారు. ఇది వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు అంటే ఈ శేఖర్ అనే వ్యక్తి ఈయనే ఉన్నాడు. ఒక నాలుగైదు ఇల్లు చూపించారు. వర్క్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఎప్పటికి కూడా ఇదే ఇట్లా చేయు, యాడికి యాడికి ఫాస్ట్ అయినా కదా నా అర్జెంట్ ఉండే చెప్తే వరకు పోతుంది అంతేగా.
బాబు? నీ పేరేం పేరు?
నా పేరు క్యారోల్లా Lingam,
Kerala Lingam, Armoor, Balaji function opposite location.
opposite Balaji function hall opposite.
Okay, మీరు ఎవరన్నా లొకేషన్ ఎవరన్నా లోకల్ వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు కాల్ చేసి లొకేషన్ అడుగుతారు మాకు. మేము ఉమ్మెడ్లో చేసినాం, హైదరాబాద్లో చేసినాం, ఎక్కడ చేసారు ఎక్కడ చేసారు అడ్రస్ అడుగుతారు. సో అందుకే పదే పదే మన వీడియోలో అడ్రస్ అయితే చెప్పడం జరుగుతుంది. మీ పేరేం పేరు ఒకసారి మళ్ళీ చెప్పు.
నా పేరు క్యారోల్లా లింగము. నిన్న డిచ్పల్లి నుంచి ఒక ఒక పిల్లగాడు కానిస్టేబుల్ అనేది అతను కూడా వచ్చిండు. వచ్చి మొత్తం చూసిండు. ఇంకా మొత్తం కంప్లీట్ కాలేదు కానీ చూసి వర్క్ బాగుంది అని మళ్ళకు ఆడదాకా వచ్చి వాళ్ళ ఇల్లుని చూసి అది ఏదైనా మెజర్మెంట్
ఒకవేళ ఒకవేళ మీరు ఎవరైనా చూడాలనుకుంటే Balaji function opposite market road, ఇది first first floor first floor పైన ఉంటుంది.
bus stand.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఆర్మూర్లో మాకు ఫుడ్ అకామిడేషన్ వీళ్ళే కల్పించారు. ఇదే మా రూమ్. ఈ అమ్మనే మాకు ఏ రోజులు మాకు నచ్చినట్టుగా వండి పెట్టింది, చాలా బాగా వండింది. అమ్మా నమస్తే.
నమస్తే.
ఓకే బాయ్, మరి వెళ్తున్నాం ఇక.
Bye bye.
నీ పేరు చెప్పు.
Lakshmibai,
Lakshmibai.
Lalitha Lakshmibai.
అంటే యాక్చువల్గా ఈ ఇంటి ఓనర్ వాళ్ళు వేరు, వీళ్ళు రెంట్కుంటారు. వీళ్ళకు ఫుడ్ వండమని చెప్పారు. వాళ్ళు హైదరాబాద్ ఉంటారు కాబట్టి వీళ్ళ వండమంటే సెవెన్ డేస్ వీళ్ళే వండి మాకు పెట్టారు. సో ఫుడ్ అకామిడేషన్ చాలా చూసుకున్నాడు. ఈ రూమ్ మాకు ఈ రూమ్ అనేది మాకు పడుకోవడానికి ఉండడానికి ఇచ్చారు. ఓకే అమ్మా, Food అయితే సూపర్గా వండినావు.
Okay.
Okay thank you. Shekhar అయ్యేది తిను తిను. రైట్.